సింగరేణి సంస్థ 2023-24 సంవత్సరం సాధించిన వాస్తవ లాభాలను యాజమాన్యం ఇంకా ప్రకటించకపోవడం బాధాకరమని టీబీజీకేఎస్ రాష్ట్ర అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి అన్నారు. సింగరేణి యాజమాన్యం వాస్తవ లాభాలను ప్రకటించి కార్మికులకు 35 సహాయం లాభాల వాటా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ గురువారం టీబీజీకే శ్రేణులు ఆర్జీవన్ జీఎం కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా జీఎం కార్యాలయం ముందు బైఠాయించి లాభాల వాటా ప్రకటించాలని నినదించారు.
సింగరేణి లాభాలను వెంటనే, సింగరేణి లాభాలను వెంటనే, యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి, సింగరేణిలో రాజకీయ జోక్యం నశించాలి, సింగరేణిలో రాజకీయ జోక్యం, సింగరేణిలో రాజకీయ జోక్యం, సింగరేణిపై ఎమ్మెల్యేల పెత్తనం, సింగరేణిపై ఎమ్మెల్యేల పెత్తనం, సింగరేణిపై ఎమ్మెల్యేల పెత్తనం. సంఘం తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం.
తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, సింగరేణి యాజమాన్య మొండి వైఖరి, సింగరేణి యాజమాన్య మొండి వైఖరి, జాప్యం లేకుండా లాభాల వాటను వెంటనే.
ఈ సందర్భంగా మిరియాల రాజిరెడ్డి మాట్లాడుతూ సింగరేణి యాజమాన్యం వాస్తవ లాభాలను వెంటనే ప్రకటించి కార్మికులకు 35% లాభాల వాటా ప్రకటించాలని డిమాండ్ చేశారు. లాభాల వాటా తామే సాధిస్తామని గొప్పలు చెప్పుకునే గుర్తింపు సంఘం ఏఐటీయూసీ 5 నెలల నుంచి యాజమాన్యం లాభాలను ప్రకటించకుండా తాత్సారం చేస్తుంటే ఏమి చేస్తుందని ప్రశ్నించారు. సింగరేణి యాజమాన్యం వెంటనే లాభాలను ప్రకటించి కార్మికులకు 35% లాభాలను పంచాలని డిమాండ్ చేశారు.
ఆర్థిక సంవత్సరం గడిచి 5.5 నెలలు గడిచినప్పటికి కూడా ఇప్పటికీ వాస్తవ లాభాలు ఏంటి అనేటువంటిది తెలియకపోవడం అనేది, తెలపకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అందుకే సింగరేణి కార్మిక వర్గం అంతా ఆందోళనకరంగా ఉన్నది. దీంట్లో మరి రాజకీయ జోక్యం ఉన్నదా, యాజమాన్య తప్పిదం ఉన్నదా, లేకపోతే టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నదా, శాప్ ప్రాబ్లం ఉన్నదా, లెక్కలు తీయడంలో ఏంటి ఇబ్బంది అనేటువంటిది ఇప్పుడు కార్మికులు అర్థం చేసుకోలేకపోతున్నారు. రెండవది, ఈరోజు గెలిచినటువంటి గుర్తింపు సంఘం అయితేంది, ప్రాతినిధ్య సంఘం అయితేంది, దానిపైన మాట్లాడినటువంటి సందర్భాలు లేదు, ఇప్పటి వరకు ప్రకటించినటువంటిది లేదు, దాని మీద ఆందోళన కార్యక్రమాలు చేపట్టినటువంటిది లేదు. ఈరోజు కొత్త కాదు, 98-99 ఆర్థిక సంవత్సరం నుంచి మొదలైనటువంటి లాభాల వాటా ఈ సంవత్సరం ఇప్పటి వరకు కూడా ప్రకటించలేదు. గత సంవత్సరం ఎన్నికలను ప్రకటించినటువంటి సందర్భంలో ఆ కోడ్ ఉన్నప్పటికి కూడా లాభాల వాటాను చెల్లించాలని కోర్టు ద్వారా చెప్పించి యాజమాన్యంతో దసరా కంటే ముందే పంచిచ్చినటువంటిది కూడా మనం చూసాం. ప్రతి సంవత్సరం కూడా పెంచుకుంటూ వచ్చినటువంటిది కూడా చూసాం. ఈ 13 ఏళ్లలో వాళ్ళు 6% పెంచితే మనం 16% నుంచి తెలంగాణ రాకముందు 2% పెంచుకొని, తెలంగాణ వచ్చిన తర్వాత మళ్ళీ 14% పెంచుకొని ఈరోజు 32% తెచ్చుకున్నాం. అందుకే కార్మికులంతా ఎదురు చూస్తున్నారు. 70 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి చేసినాం, 69.75 మిలియన్ టన్నుల రవాణా చేయగలిగినాం. 37,000 కోట్ల టర్నోవర్ ఇచ్చినాము. బ్రహ్మాండంగా 4,000 కోట్ల కంటే పైగా ఈరోజు లాభాలు వస్తాయని అనుకున్నాం. మా పిల్లల ఫీజులకు చదువులకు వస్తాయి అనుకున్నాం, లేదా విదేశాలకు పోయేటువంటి పిల్లల చదువులకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం. ఇలాంటి సందర్భం అయితే దసరాను గొప్పగా జరుపుకోవడానికి ఉపయోగపడతాయి అని అనుకుంటే ఈరోజు ఇప్పటి వరకు కూడా లాభాలను ప్రకటించకపోవడం వలన ఈ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఈరోజు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మొన్న సెప్టెంబర్ 2న అన్ని బావుల మీద డిపార్ట్మెంట్ల మీద నివేదిక వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు జీఎం ఆఫీసులో ఇచ్చడం, ఇప్పటికి కూడా స్పందించకపోతే, యాజమాన్యం వాస్తవ లాభాలను ప్రకటించకపోతే ఆ తర్వాత సింగరేణి యాజమాన్యం ప్రభుత్వానికి తెలిపి లాభాల వాటిని కూడా ప్రకటించాలి. అది ప్రకటించకపోతే త్వరలోనే మరొక కార్యాచరణ హైదరాబాద్లో కానీ కొత్తగూడెంలో కానీ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం చేపడుతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో టీబీజీకేఎస్ నాయకులు మాదాసు రామ్మూర్తి, వడ్డేపల్లి శంకర్, నూనె కొమరయ్య, పార్లపల్లి రవి, చల్ల రవీందర్ రెడ్డి, రొడ్డ సంపత్, బీఆర్ఎస్ నాయకులు గాడం విజయ, సంధ్యారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.